Praise the Lord. ప్రియ దేవుని జనాంగమా, దేవుని బిడ్డలరా, బాగున్నారా? అక్టోబర్ మాసం మొదటి ఆదివారం శ్రేష్టమైన ఆరాధన. అందరూ ఈ దినం మీ మీ ప్రాంతాలలో ఉన్న మీరు దేవుని సన్నిధికి వెళ్ళారా? దేవుని మందిరంలో ఆరాధనలో పాల్గొన్నారా? మంచిది నా ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఆదివారం మానక దేవుని సన్నిధిలో పాల్గొనండి. మా దేవుని మందిరంలో కూడా మేమెప్పుడు చెప్తుంటాం, దేవుని సన్నిధికి మనం మానకూడదు అని. మంచిది నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సమయంలో శ్రేష్టమైన దేవుని మాటను మీ మధ్యకు తీసుకొని రావాలని ఆశపడుతూ ఉన్నాను. రెండో రాజుల గ్రంథం 4వ అధ్యాయం 8వ వచనం. ఒక దినమందు ఎలీషా షూనేము పట్టణమునకు పోగా అచ్చట గనురాలైన ఒక స్త్రీ భోజనమునకు రమ్మని అతన్ని బలవంతము చేసిన గనుక అతడు ఆ మార్గమున వచ్చినప్పుడల్లా ఆమె ఇంట భోజనము చేయుచు వచ్చెను. కాగా ఆమె తన పెనిమిటిని చూచి, మన యొద్దకు వచ్చుచూ పోచున్నవాడు భక్తిగల దైవజనుడని నేను ఎరుగుతును. నా ప్రియ దేవుని జనాంగమా, ఈ బైబిల్ గ్రంథంలో శ్రేష్టమైన మాట, ఒక దినమందు ఎలీషా షూనేము అనే పట్టణానికి వెళ్ళినప్పుడు ఆ షూనేము అనే పట్టణంలో ఒక గనురాలు అయిన స్త్రీ అక్కడ ఉన్నది. ఆమె పేరు ఇక్కడ చెప్పబడలేదు, కానీ ఆమె ఒక గనురాలు, ధనవంతురాలు, ఐశ్వర్యవంతురాలు. గనురాలైన ఆ స్త్రీ ఆ దైవజనుని చూచినప్పుడల్లా ఈ దైవజనును నా ఇంటికి పిలిపించుకొని భోజనము పెట్టాలి, ఆతిథ్యం ఇవ్వాలని ఒక ఆలోచన కలిగి భోజనమునకు రమ్మని బలవంతం చేసినట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాం. నా ప్రియ దేవుని బిడ్డ, షూనేము అనే పట్టణంలో ఎందరో ఉండగా గనురాలైన ఈ స్త్రీ దైవజనుణ్ణి తన ఇంటికి ఆహ్వానిస్తుంది. నా ప్రియ దేవుని బిడ్డలారా, మీ ప్రాంతాలలో కూడా దైవజనులు చాలామందే ఉండుంటారు. దైవజనుడు అనగా అర్థము నేను చెప్తున్నాను, దేవుని చేత ఏర్పరచబడిన వారు, దేవుడు ఎన్నుకున్నవారు, దేవుని బిడ్డలకి దేవునికి ఒక వారధి వంటి వారు, దేవుని మాటలను ప్రజలకు అందించేవాడు, దేవుని బిడ్డలను సక్రమమైన మార్గములో నడిపించటానికి దేవుని ఉపదేశములను అందించేవాడు దైవజనుడు. అయితే నా ప్రియ దేవుని బిడ్డలారా, మీ ప్రాంతాలలో అనేక మంది దైవజనులు ఉండుంటారు. అయితే మీ ఇంటికొచ్చిన దైవజనుడు ఎలాంటి దైవజనుడో, మీ ఇంటికొచ్చి ప్రార్థించే దైవజనుడు ఎలాంటి దైవజనుడో మీరు ఎరుగుతున్నారా, గుర్తెరుగుతున్నారా? ఈరోజు నేను చెప్పబోతున్న ఈ సందేశమును కూడా గమనించండి. మీ ప్రాంతాలలో ఉండే దైవజనులు, మీ ఇంటికొచ్చి అడుగుపెట్టి ప్రార్థించే దైవజనులు, మీరు ఉపదేశించబడుతున్న దైవజనులు భక్తిగల దైవజనులని గనురాలైన ఈ స్త్రీ ఎరిగినది, గుర్తెరిగినది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇతడు భక్తిగల దైవజనుడని ఆమె భర్తతో ఆమె చెప్తున్న సాక్ష్యం చాలా ఉన్నతమైనది, శ్రేష్టమైనది. ఈ దైవజనుడిలో ఉన్న భక్తిని ఈమె చూడగలిగింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరిని పడితే వాళ్ళని ఆమె తన ఇంటిలోనికి ఆహ్వానించలా. ఏ దైవజనుని పడితే ఆ దైవజనుడిని ఆమె ఇంటిలోనికి ఆహ్వానించి ఆతిథ్యం ఇచ్చినట్లేదు ఇక్కడ. మొదట ఆ దైవజనులలో భక్తి ఉన్నది, ఆ దైవజనులలో దేవుని అభిషేకం ఉన్నది, ఆ దైవజనుడు దేవుని చేత పంపబడిన వాడని ఆమె ఎరిగినది. ఆ జ్ఞానము ఈరోజు ప్రాంతాలలో, గ్రామాలలో, పట్టణాలలో, ప్రజలలో ఉన్న స్త్రీలకు ముఖ్యంగా ఉండాలి. స్త్రీలకు జ్ఞానము లేకపోతే ప్రమాదము పొంచి ఉంటుంది. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును అని బైబిల్ సెలవిస్తుంది. ఓ నా ప్రియ దేవుని బిడ్డలరా, ప్రియ చెల్లెళ్ళు, ప్రియ సహోదరులు, తల్లులు, దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. చాలామంది సేవకులు ఉన్నారు, చాలామంది దైవజనులు ఉన్నారు, కానీ వారిలో భక్తి గల దైవజనులు ఎవరో, భక్తి గల దైవజనులు ఎవరు కారో మీరు గుర్తెరగాలి. జ్ఞానము కావాలని దేవుణ్ణి అడగండి. ఈ గనురాలైన స్త్రీ ఇతడు భక్తి గల దైవజనుడని ఎరిగి తన భర్తతో చెప్తుంది, ఏమండి, మన ఇంటికి వచ్చుచూ పోవచ్చున్న వారు భక్తి గల దైవజనుడు, అతనికి నేను ఆతిథ్యం ఇవ్వాలని దేవుడు నాకు ప్రేరేపణ కలిగించాడండి అని చెప్పినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాదు నా ప్రియ దేవుని బిడ్డలారా, కావున మనం అతనికి ఒక గోడ మీద ఒక చిన్న గది కట్టించి అందులో అతని కొరకు మంచము, బల్ల, పీట, దీపస్తంభం వేపిద్దామని చెప్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆతిథ్యంతోనే వదిలిపెట్టట్లేదండి. తన భర్తకు చెప్తుంది, మన ఇంటికి వచ్చుచూ పోచున్నటువంటి భక్తి గల దైవజనునికి ఒక గది కట్టిద్దాం.
గదిలో మంచము, గదిలో బల్ల, గదిలో పీట, గదిలో దీపస్తంభం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మంచము దేనికి గుర్తు? విశ్రాంతికి గుర్తే కదండి. అలసిపోయిన వ్యక్తి మరి ఇంటికి వచ్చినప్పుడు మంచం మీద పడుకుంటాడు, విశ్రాంతికి గుర్తు. బైబిల్లో ఒక మాట, ప్రయాసపడి భారము మోయిచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగ చేతును. ఈ విశ్రాంతిని ఇచ్చేవారు ఎవరు? ప్రభు అని యేసుక్రీస్తు వారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మంచానికి ఎన్ని కాళ్ళు ఉన్నాయి? 4 కాళ్ళు ఉన్నాయి. సువార్తలలో బైబిల్ గ్రంథంలో ఎన్ని సువార్తలు ఉన్నాయి? 4 సువార్తలు ఉన్నాయి. ఈ 4 సువార్తలు ఎవరి గురించి చెప్పబడుతున్నాయి? ప్రభు అని యేసుక్రీస్తు వారి గురించి చెప్పబడుతున్నాయి. మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త. నా ప్రియ దేవుని బిడ్డలారా, మంచము విశ్రాంతికి గుర్తు. ఈ విశ్రాంతినిచ్చేవాడు ప్రభు అని యేసుక్రీస్తు వారికి సాదృశ్యంగా ఉన్నది. అలసిపోతున్నారు ఈరోజు చాలా మంది ప్రజలు, లోకంలో ప్రయాసపడుతున్నారు. ప్రయాసపడి భారము మోస్తున్న సమస్త జనులరా, యేసు దగ్గరకు రండి, మీకు విశ్రాంతినిస్తాడు. యేసు దగ్గరికి రండి, మీకు నెమ్మదినిస్తాడు. యేసు దగ్గరికి రండి, మీకు సమాధానం దొరుకుతుంది. మొదట మంచం ఇచ్చిందామె, ఈ మంచము విశ్రాంతి గుర్తు. రెండవదిగా బల్ల. అలనాడు పాత నిబంధనలో దేవుని మందిరములో ప్రియమైన దేవుని బిడ్డలారా, రొట్టెల బల్ల ఉంటది. రొట్టెల బల్ల. ఈ బల్ల దేనికి గుర్తు అనంటే సహవాసమునకు గుర్తు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సహవాసం ఎక్కడ దొరుకుతుంది? దేవుని మందిరం, దేవుని సన్నిధే సహవాసం. సంఘ బిడ్డలతో సహవాసం, దైవజనులతో సహవాసం, దేవునితో సహవాసం నువ్వు చేయాలి, చేయాలి. ఒకటి యేసు దగ్గరకు రావాలి, రెండవదిగా సహవాసం చేయాలి, మూడవదిగా పీట. ఈ పీట దేనికి గుర్తుగా కనబడుతూ ఉందనంటే నా ప్రియ దేవుని బిడ్డలారా, ప్రియమైన దేవుని జనాంగమా, చాలా మంది మరి ఆ రోజుల్లో పాత నిబంధన కాలంలోనైనా పాత దినాలలోనైనా పీట మీద చక్కటి గ్రంథాలు పుస్తకాలు పెట్టుకొని చక్కగా సమయాన్ని గడుపుతారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, పీట దేవుని వాక్యమును ధ్యానించటానికి ఒక కేంద్రీకృతంగా కనబడుతూ ఉన్నది. పీట ప్రభు పాదాల దగ్గర గడపటానికి సాదృశ్యంగా కనబడుతుంది, ప్రభు పాదాల దగ్గర గడపటానికి. నాలుగోదిగా దీపస్తంభం. బైబిల్ గ్రంథంలో సెలవిస్తున్నది. ఓ మంచి మాటను నేను మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడుతూ ఉన్నాను. మంచం గురించి చెప్పాను, బల్ల గురించి చెప్పాను, పీట గురించి చెప్పాను. ఇప్పుడు దీపస్తంభం గురించి చెప్పి నేను ముగించి వేస్తాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, మత్తయి సువార్త మత్తయి సువార్త 5వ అధ్యాయము 15వ వచనం. మనుషులు దీపము వెలిగించి కొంచెము క్రింద పెట్టరు, కానీ అది ఇంట నుండి వారికందరికీ వెలిగించుటకై దీపస్తంభం మీదనే పెట్టుదురు. మనుషులు దీపం వెలిగించి కొంచెం కింద పెట్టరు, అది ఇంట నుండి వారికి అందరికీ వెలిగించుటకై దీపస్తంభం మీద పెట్టుదురు. ఏంటి దీపస్తంభం? మేమున్న వాడరేవు ప్రాంతంలో సముద్రానికి ఎదురుగా ఓ పెద్ద లైట్ హౌస్ దీపస్తంభం ఉంది. ఈ దీపస్తంభము దేనికి గుర్తు? సముద్ర ప్రాంతాల్లోకి వెళ్ళిన జాలరులు తిరిగి క్షేమంగా ఒడ్డుకు రావటానికి, గమ్యానికి చేరటానికి ఈ దీపస్తంభము వారికి ఒక వెలుగును చూపిస్తుంది, వాళ్ళకి ఒక మార్గాన్ని చూపిస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ స్త్రీ దీపస్తంభం ఆయన ఆ దైవజనుడి దగ్గర పెట్టింది. ఏంటి దీపస్తంభం? ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దీపస్తంభమే ప్రభు అని యేసు క్రీస్తు వారు దేవుని వాక్యానికి, దేవుని మంచి సత్క్రియలకు సాదృశ్యంగా కనబడుతా ఉన్నది. దీపస్తంభం అనేకులు ఒక మార్గం చూపిస్తా ఉంది. నీవు నేను కూడా ఒక దీపస్తంభం వలె, మంచి సత్క్రియల వలె, మంచి సత్ప్రవర్తన వలె, సత్య సాక్ష్యాన్ని కలిగి అనేకులకు మార్గాన్ని చూపించాలి. అనేకులకు ఇదిగో దేవుని వైపుకు త్రిప్పే దీపస్తంభంగా నువ్వు మారాలి. చూసారా, ఈ గనురాలైన స్త్రీ భక్తి గల దైవజనుడని ఎరిగింది. అతని కొరకు ఒక గది కట్టించింది. ఆ గదిలో మంచం, ఆ గదిలో బల్ల, ఆ గదిలో పీట, ఆ గదిలో దీపస్తంభం ఇచ్చింది. ఏంటి ఈ నాలుగు రకాల వస్తువులు? మంచం అనగా విశ్రాంతి, విశ్రాంతినిచ్చేవాడు యేసయ్య. బల్ల అనగా సహవాసం, ప్రతి ఆదివారం సంఘం అనే సహవాసానికి వెళ్ళండి. మూడవదిగా పీట అనగా ప్రభుతో గడిపే సమయం, ప్రార్థన, వాక్య ధ్యానం. దీపస్తంభం అనగా నీలో ఉన్న మంచి సత్క్రియలు కలిగి లోకానికి నీవే ఒక దీపస్తంభంగా మారుదుగాక. ఆమేన్.